జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజ్కు కుంగిన పిల్లర్లను సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరయ్య, నాగయ్య, సిపిఎం మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారావు పరిశీలించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం సాగునీటి ప్రాజెక్టుల చరిత్రలోనే అత్యధికంగా ఖర్చు చేసింది కాళేశ్వరం ప్రాజెక్టుకేనని, ఇక కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద 18,000 కోట్ల రూపాయలను ఖర్చు చేసిందని, ప్రాజెక్టు పూర్తి చేసి 4 సంవత్సరాలు కాకముందే ప్రాజెక్టు కుంగిపోవడం చూస్తుంటే గత ప్రభుత్వం నిర్లక్ష్యం కంటికి కనపడుతోందని, అది డిజైన్లో లోపమా కాంట్రాక్టర్ లోపమా అనే విషయంపై న్యాయ విచారణ జరిపించాల్సిన అవసరం ఉందని, అయితే రైతుకు సాగునీటి సమస్య రాకుండా చూసే బాధ్యత ప్రభుత్వంపై ఉందని, రైతులకు సాగునీరు అందించే ప్రత్యామ్నాయం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని, గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఖరీదైన ప్రాజెక్టు రైతులకు శాపంగా మారింది అన్నారు.
సాగునీటి ప్రాజెక్టుల చరిత్రలోనే అత్యధిక ఖర్చు పెట్టింది కాళేశ్వరం ప్రాజెక్టు. అందులో మేడిగడ్డ 18,000 కోట్ల ప్రాజెక్టు, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఈ లింకు. అట్లాంటి చోట 16 టీఎంసీల నీటిని నిల్వ ఉంచాల్సినటువంటి చోట ప్రాజెక్టు కట్టి 4 దినాలు కాలేదు, ఇంతలోనే కుంగిపోవడం మొదలైంది అంటే ఇది చాలా దారుణమైంది. అత్యంత బాధ్యతారహితంగా ఈ నిర్మాణం జరిగినట్లు లెక్క. అందుకని ఇది డిజైన్ లోపమా లేకపోతే నిర్మాణ సంస్థ వైఫల్యమా, అవినీతి వల్ల జరిగిందా, ఏం జరిగిందో తేల్చడం కోసం న్యాయ విచారణ చేసి బాధ్యులను శిక్షించాల్సిన అవసరం ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం అసలు ఈ ప్రాజెక్టు ఉంచాలా లేకపోతే పాత ప్రాణహిత చేవెళ్లకు పోవాలా, దాని గురించి మేము ఆలోచిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం అంటోంది. బీఆర్ఎస్ నాయకత్వం దీన్ని రిపేర్ చేయాలి అని చెప్పేసి అంటోంది. ఈ వివాదం ఎట్లున్నా కీలకమైన అంశం తక్షణం రైతులకు నీళ్లు అందాల్సిన అవసరం ఉంది. ఈ నీళ్లు ఉండి ఉంటే రైతులకు దగ్గరలో కొంత నీరు అంది ఉండేది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతికి పాల్పడడం వల్ల ఇంజనీర్ మన కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ముడుపులు పొందినందువల్ల ఇంత ఖరీదైనటువంటి ప్రాజెక్టు ఈరోజు నిరుపయోగంగా మారింది, రైతులకు దెబ్బతీసింది. అందుకని ఈ ప్రాజెక్టును కొనసాగిస్తారా లేదా రాష్ట్ర ప్రభుత్వం మెల్లగా తేల్చుకోవచ్చు, అది నిపుణుల సలహా మేరకు చేయొచ్చు. అట్లనే అవినీతి లేదా మరో కోణంలో పరిశీలించి బాధ్యులను శిక్షించవచ్చు. కానీ తక్షణం రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. తాత్కాలిక ఏర్పాట్లు చేసైనా ఇక్కడ నిల్వ ఉండదగినటువంటి నీటితో రైతులను ఆదుకొని ఉండాల్సింది. ఇప్పటికైనా ప్రత్యామ్నాయ ఏర్పాట్ల మీద తక్షణం రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టి పెట్టాలి. రైతులను ఆదుకున్న తర్వాత మిగతావి అవినీతి పరులను శిక్షించవచ్చు, ప్రాజెక్ట్ ఇది ఉంచాలా లేకపోతే ప్రాణహిత చేవేళ్లకు పోవాలా, వాటిని గురించి కూడా తర్వాత నిర్ణయించుకోవచ్చు. తక్షణం మాత్రం రైతులను ఆదుకోవాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది.
మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మేము సిపిఎం పార్టీ నాయకత్వంగా మేము ఈరోజు వచ్చి పరిశీలించడం అనేది జరుగుతూ ఉన్నది. ఇక్కడ 3-4 పిల్లర్స్ పూర్తిగా కుంగిపోయినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. వీటి వరకే పరిమితం కాకుండా మిగతా పిల్లర్స్ కూడా.